సమాజంలో విద్య, వైద్య, ఆర్థిక, ఉపాధి రంగాలలో అభివృద్ధి సాధించాలంటే బహుజనులందరూ ఏకమవ్వాలని దళిత సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పి చంద్రశేఖర్ పిలుపునిచ్చారు.
శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మన హక్కుల సాధన కోసం మనమందరం ఏకమవ్వాలని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వాలు సంక్షేమ పథకాల పేరుతో మనల్ని అణగదొక్కుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పేరుకే ఇంగ్లీష్ మీడియం పాఠశాల అని అక్కడ బోధించడానికి టీచర్లు కరువయ్యారని అన్నారు. ప్రతి జిల్లాలోని ఐపీఎస్, ఐఏఎస్ కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలన్నారు. అందుకోసం ఏడు కోట్ల రూపాయలు డిపాజిట్ చేయాలన్నారు. ఆ వచ్చేటువంటి సెంటర్లను నడపాలని సూచించారు. ప్రతి సంవత్సరం ప్రతి జిల్లాలలో బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించాలని అన్నారు. ఇంటి స్థలాలకు ఐదు లక్షల వరకు మార్కెట్ రేటు కల్పించాలని కోరారు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను ఎస్సీ ఎస్టీ వ్యక్తిగత జనాలకు ఖర్చు చేయాలని అన్నారు. ప్రతి జిల్లాలోనూ తోలు పరిశ్రమలు నిర్మించాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో మండల వైస్ ప్రెసిడెంట్ బాబు ప్రసాద్, జశ్వంత్, ముని తదితరులు పాల్గొన్నారు.